ఈరోజు స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా రెంజల్ పిహెచ్సిలో మనము వివిధ రకాల స్పెషలిస్ట్ డాక్టర్స్తో ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మహిళలందరూ కూడా పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముసలి వారి వరకు అందరూ కూడా చెకప్ చేయించుకోవాలి. అంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నా సరే ఒకసారి వచ్చి చూయించుకోవాలి, ఏం ప్రాబ్లం లేదు అన్నా కూడా వచ్చి ఒకసారి చెకప్ చేయించుకోవాలి. దీంట్లో ఎందుకంటే మనము అంటే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి తొందరగా గుర్తించేసి వారిని సకాలంలో వైద్యం అందించడం వల్ల వాళ్ళకి మనము మేలు చేసిన వాళ్ళు అవుతాము. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహనతోని ముందుకొచ్చి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, హైపర్ టెన్షన్ ఉందా, డయాబెటీస్ ఉందా, లేకపోతే అనీమియా ఉందా, లేకపోతే ఇంకా ఏమన్నా హై రిస్క్ ప్రాబ్లమ్స్లో ఏమన్నా ఉన్నారా అన్నది వాళ్ళు చెక్ చేసి చెప్తారు. మనకి ఈరోజు గైనకాలజిస్ట్ వచ్చినారు, అట్లాగే డెంటల్ డాక్టర్ వచ్చినారు, ఆఫ్థల్మాలజిస్ట్ వచ్చినారు, జనరల్ ఫిజిషియన్ వచ్చినారు. సో అన్ని రకాల వాళ్ళకి కూడా మనము ఇక్కడ వివిధ రకాల సేవలు అందించడం జరుగుతుంది. దీనికి కూడా ఇప్పటికి కూడా మంచి స్పందన ఉంది. మన ఫీల్డ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొబిలైజ్ చేసినారు. ఇప్పటి వరకు 100 దాటింది, ఇంకా కూడా వస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అట్లాగే మనము ఈ ప్రోగ్రాంలో భాగంగా చిన్నపిల్లలకు కూడా మనము చెకప్ చేయడం జరుగుతుంది. చిన్నపిల్లల్లో ఆడ మగ తేడా లేదు, పెద్దవాళ్ళలో మాత్రమే లేడీస్కి చూస్తారు. చిన్నపిల్లల్లో కూడా తొందరగా వాళ్ళకు అనీమియా కానీ, న్యూట్రిషన్ డెఫిషియన్సీ కానీ, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే, మెన్స్ట్రల్ ప్రాబ్లం కానీ ఏమైనా సమస్యలు ఉంటే వాటికి కూడా వాళ్ళు వాళ్ళ డౌట్స్ కానీ లేకపోతే వాళ్ళకి అన్నీ క్లియర్ చేసేసి అవగాహన కల్పించి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి మనకి ఇక్కడ సిబ్బంది అన్నది అవగాహన కల్పిస్తారు. అందుకోసం ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయాలి. అందరూ కూడా మహిళలు అండ్ చిన్నపిల్లలు కూడా అందరూ విజిట్ చేసి ఆరోగ్య సూచనలు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అని కోరుతున్నాను.